Hello viewers, welcome to our channel. Last time Eluru వెళ్ళి షాపింగ్ మాల్ వెళ్ళామని చెప్పేసి చెప్పాను కదా, ఆ తర్వాత ఎక్కడికి వెళ్తానో చెప్తానన్నాను కదా, అది ఎక్కడో కాదండి, ఆ షాపింగ్ మాల్ పక్కనే నేషనల్ మార్ట్ అని చెప్పేసి ఒకటి ఉంది. మొత్తం చాలా అంటే చాలా పెద్దది అది. లోపల ఎలా ఉంటుందో అని చెప్పేసి మేమైతే లోపలికి అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళాక కూడా ఎలా ఉంటుందో మీరు చూడండి, ఓకేనా గైస్. లోపలికి వెళ్ళగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. నేను ఫెస్టివల్ టైంలో వెళ్ళాను కాబట్టి అప్పుడు ఫెస్టివల్ డెకరేషన్ అయితే చేశారు. లోపల ఏంటంటే ఏ టు జెడ్ మనకి ప్రతిదీ దొరుకుతాయి. ఆ ఏం కాన్సెప్ట్ అంటే మనకి ఇప్పుడు రిలయన్స్ డీమార్ట్ ఎలా ఉంటాయి అక్కడ ప్రతిదీ అలా ఉంటుంది అనమాట. నేషనల్ మార్ట్ అనేది అలా ఉంది. తర్వాత ఏంటంటే గ్రాసరీస్, బట్టలు, ఏ టు జెడ్ మనకు అన్నీ ఉన్నాయి. అందుకని చెప్పేసి నేను వీడియో అయితే తీసాను. చాలా అంటే చాలా పెద్దది అది. మా పాపకి స్లిప్పర్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ మేము వెళ్ళిందే చాలా లేట్గా వెళ్ళాము. తర్వాత బిల్ కౌంటర్లో చాలామంది జనాలు ఉన్నారు, ఇంక అందుకని తీసుకోలేదు. కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ ఉంది. తర్వాత ఏంటంటే బడ్జెట్ కూడా తక్కువే. కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మా పాపకైతే బాగా నచ్చాయి అంది, కానీ ఇంకా తీసుకోలేదు, బయట తీసుకుందాం అని చెప్పేసి. నా చిన్నప్పుడు చూశాను గైస్ కలర్ఫుల్ స్టిక్కర్స్. తర్వాత ఏంటంటే ఇక్కడ చాలా రకాలు ఉన్నాయి, ప్రతిదీ చాలా బాగున్నాయి కూడా. సరే అని చెప్పేసి ఫన్నీగా వీడియో అయితే తీసాను. చిన్న చిన్న క్లిప్స్, బేబీస్ కిడ్స్కి సంబంధించినవి అన్నీ చాలా ఉన్నాయి. తర్వాత పక్కనే ఉన్న గేమ్స్ జోన్కి అయితే వెళ్ళాము. మేము వెళ్ళే టైంకి ఏంటంటే కొన్ని క్లోజ్ చేసేసారు. చాలా పెద్దది ఇది గేమ్స్ జోను. అది కూడా వెళ్ళి సరదాగా అక్కడ ఫోటోలు అయితే దిగామన్నమాట. నేషనల్ మార్ట్ పక్కనే ఉంటుంది. ఇంకా అది చూసుకుని తర్వాత మా తమ్ముడు అన్నాడు, సండే మార్కెట్కి వెళ్దాం అక్క, చాలా బాగుంటుంది స్ట్రీట్ సండే మార్కెట్ అని చెప్పేసి. అంటే మాకు రాజమండ్రిలో మెయిన్ రోడ్ ఎలా ఉంటుందో అక్కడ అలా ఉంటుందంట. టూ టౌన్ వన్ టౌన్ ఏదో చెప్పాడు, నాకు ఐడియా అయితే లేదు. ఇంకా మేము అక్కడికైతే స్టార్ట్ అయ్యాం. వరుసగా ఏంటంటే కలర్ఫుల్గా చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. తర్వాత ఏంటంటే రోడ్డు మీద నార్మల్ తక్కువ ప్రైజెస్ పెడతారు కదా, జీవి మాల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. తర్వాత ఏంటంటే కింద తక్కువ కాస్ట్ పెడతారు కదా, చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అవి అయితే పెట్టారు. ఇంకా వరుసగా మేమైతే వీడియో తీసాను అనమాట. అలా వెళ్తూ వెళ్తూ చాలా ట్రాఫిక్ అయితే ఎక్కువ ఉంది అక్కడ, ఎక్కువ మంది జనాలు ఉన్నారు. చూడండి ఎంత తక్కువ ప్రైజెస్ పెట్టారో అవన్నీ. ఎన్ని చిన్న చిన్న ఐటమ్స్ అనమాట, ప్రతిదీ పెద్ద ఐటమ్ ఏం కాదు, చిన్న చిన్న ఐటమ్సే చాలా అంటే చాలా ఉన్నాయి.
ఈ స్ట్రీట్ చూసినంతసేపు నాకు మా ఊర్లో ఉన్న మెయిన్ రోడ్ అయితేనే గుర్తొచ్చింది. సేమ్ మా మెయిన్ రోడ్ ఎలా ఉంటుందో రాజమండ్రిలో ఇది కూడా అలాగే అనిపించింది. సేమ్ ఇంకా యాజ్ it is అలాగే ఉంది చాలా మంది జనాలతో. ఆర్ఎస్ మెగా షాపింగ్ మాల్ అంటే చాలా పెద్దది ఉంది గైస్. స్ట్రీట్ దాటేసాక ఇంకా వరుసగా అన్ని మొబైల్ షాప్సే ఉన్నాయి. మా ఊర్లో జెండా పంజా రోడ్లో మొబైల్ స్టోర్స్ అలాగో ఇక్కడ వరుసగా బిక్సీ, బజాజ్, బీన్యూ, బాలాజీ అన్నీ అలా ఉన్నాయన్నమాట. సేమ్ ఇంకా వరుసగా సెల్ పాయింట్ అన్ని వరుసగా మొబైల్ స్టోర్సే ఉన్నాయి. కొంచెం ఫ్రంట్కి వెళ్ళాక ఏంటి ఇక్కడ ఇంతమంది జనాలు ఉన్నారని అనుకున్నాను. ఇంతకీ తీరా చూస్తే ఏంటంటే అక్కడ ఏలూరు జాతర జరుగుతుంది కదా, అలాగే అమ్మవారి జాతర అయితే జరుగుతుంది. వేషాలు అవి వేసారు. నేను ఇంకా అక్కడికి వెళ్ళలేదు. తర్వాత మా తమ్ముడు అయితే పానీపూరి తిందామని చెప్పేసి పానీపూరికి తీసుకొచ్చాడు. పానీపూరి ఒకటి, తర్వాత ఏంటంటే బేల్పూరి తిన్నాము సరదాగా. తినేసి ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. చాలా బాగుంది అక్కడ. రెగ్యులర్గా వెళ్తారంట మా బ్రదర్ వాళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి తినేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామండి. మాల్ వీడియోలో మీకు స్టార్టింగ్ లైట్స్ చూపించాను కదా, ఇది ఎండింగ్ అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.